institution. So guys, Dasara festival అనేది మనకి వస్తుంది. ఆల్మోస్ట్ అందరూ ఈ యొక్క మంత్లో చాలా హ్యాపీగా మీ యొక్క డిజైర్స్ కానీ, తర్వాత మీ యొక్క హార్డ్వేర్కి సంబంధించి కానీ, మీ యొక్క సంథింగ్ లైక్ మీరు అనుకున్న గోల్స్ అన్ని మనస్ఫూర్తిగా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో డైన్ గైస్, ఈరోజు మనం లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే దసరా ఫెస్టివల్ బంపర్ ఆఫర్ నేను ఇస్తున్నాను. Like Tally Prime 5.0 latest version online new batch అనేది మనకి సో స్టార్ట్ అవుతుంది. అది ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ 10వ తారీఖు నుంచి. అక్టోబర్ 10వ తారీఖు నుంచి మనం ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది 0 ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే మనకి 2500 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500. రిమైనింగ్ కోర్స్ ఫీజు టోటల్గా 0 అనేది ఉంటుంది. సో బిఫోర్ మనకి మన బ్యాచెస్ వచ్చేసి 6000 మనం ఛార్జ్ చేసేవాళ్ళం. అలాంటిది చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, సో పూర్ పర్సన్ చాలామంది ఉంటున్నారు అనే ఉద్దేశంతో చాలామంది వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. సో అందుకోసం నేను ఏం చేశానంటే like only material cost and certification cost మాత్రమే 2500 నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో అడ్మిషన్స్ లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, సో ఎవరైతే మీరు వర్క్ చేసే ప్లేస్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సబ్జెక్ట్ని బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని కంపల్సరీగా ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. ఓకే, లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ కంపల్సరీగా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ కోర్సులో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే టాలీ కోర్స్ కంప్లీట్ అయినట్టుగా ISO certification ఇస్తాను, Tally soft copy materials mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాను. అంటే మీరు ఏదైనా వర్క్లో ఉండి క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, ఏదైనా వర్క్ మీద ఉన్నా క్లాస్ మిస్ అయినా లైవ్ రికార్డింగ్ సెషన్స్ డైలీ గ్రూప్లో పడిపోతాయండి. ఆ గ్రూప్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైం యాక్సెస్తో మీరు మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవడానికి 100% అవకాశం ఉంటుంది. అదైతే నేను చెప్పగలుగుతాను. సో తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కూడా ఏ విధంగా ఉంటాయనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So still now house wives అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా నేర్చుకోవాలి అనే ఇంటెన్షన్ ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళు కంపల్సరిగా ఈ యొక్క ఆఫర్లో జాయిన్ అవ్వచ్చు.
సార్ కోర్స్ ఇండెక్స్, కోర్స్ ఏం నేర్పిస్తారని చాలామంది మెసేజ్ పెడుతున్నారు. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో వారికి మా ఇప్పటికే ఎంత depth content all type of సంబంధించిన ట్రాన్సాక్షన్స్ మన ఛానల్లో మీరు చూస్తూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం నేర్పించేది ఏంటంటే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ 6000లో చెప్పే కంటెంట్ ఏదైతే ఉంటుందో అదే కంటెంట్ మనము ఈ 2500 only material and certification కాస్ట్లో కూడా ఇదే అమౌంట్తో సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కోర్స్కి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు సార్ అని చాలామంది అడుగుతూ ఉంటారు. కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కావచ్చు అండి. కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కావచ్చు, ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అసలు మీకు అకౌంట్స్ మీద ఏ చిన్న నాలెడ్జ్ లేకపోయినా మీరు జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, అది కూడా మీరు గమనించాలి. Okay, course details and course ఇండెక్స్కి వస్తే మనకి accounts, types of accounts, types of rules, types of expenses, types of incomes, types of transactions. Okay, so debit అంటే ఏంటి, క్రెడిట్ అంటే ఏంటి, గ్రూప్స్ లెడ్జెస్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఓచర్ టైప్ కీస్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, తర్వాత హాస్పిటల్ అకౌంటింగ్ అంటే ఏంటి, కాలేజ్ అకౌంటింగ్ అంటే ఏంటి, ఓకే, తర్వాత మనకి bill wise maintenance, interest calculation, inventory management, multi currency, VAT, manual manufacturing, GST, okay, debit note, credit note, cash discount, trade discount, cess, additional cess, ఇలా మనం చాలా డెప్త్ నాలెడ్జ్తో మనము కోర్స్ అనేది మనము ఆన్లైన్ ద్వారా మీరు ఏ అబ్రాడ్లో ఉన్నా, ఏపీలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఏ డిస్టిక్లో ఉన్నా ఆన్లైన్ ద్వారా డెప్త్ నాలెడ్జ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది మీరు గమనించాలి. యాజ్ యూజువల్ మనకి 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్కి వచ్చినట్లయితే మనకి సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పార్ట్నర్షిప్ కానీ 12 months transactions monthly purchase, sale, expense, incomes enter చేస్తూ మంత్లీ ప్రాఫిట్ అండ్ లాస్ని షో చేసుకుంటూ ఏ విధంగా దాని యొక్క ట్రాన్సాక్షన్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ ఏ విధంగా చేయాలి, ప్రొవిజన్స్ ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, ఓకే, గోడౌన్ ట్రాన్స్ఫర్ ఏ విధంగా మనం చేయాల్సి వస్తుంది, ఓకే, సో ఇవన్నీ కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత TDS, TCS, payroll, BRS, cost centers, cost categories, okay, so తర్వాత alternative units, purchase order, sales order, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాము అంటే చాలా depth knowledge. Petrol pump accounting, hospital accounting, college accounting ఎలా మెయింటైన్ చేయాలి, రేపు మీరు అకౌంటెంట్గా ఒక కంపెనీలో కానీ ఒక కాలేజీలో కానీ మీరు వెళ్ళారంటే డేటాని ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా within short period. Okay, fast track ట్రైనింగ్లో 30 డేస్ ఓన్లీ, 30 డేస్లోనే అకౌంట్స్ ఇన్ని రకాలుగా చేయొచ్చా అనేది మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. Okay, so what next?
Okay, Lakshmi water. Okay, so ఇవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా నేర్పించడం జరుగుతుంది. ఎవరైతే మన Tally Lokesh YouTube channel follow అవుతున్నారో సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ 100% మీకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. స్టిల్ now admissions నేను తీసుకుంటున్నాను. ఇంకా 5 డేస్ మనకు టైం ఉంది. ఇంకా మనకి 5 డేస్ మనకు టైం ఉంది. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఇంకా 3 డేస్ ఉందిలేండి, 5 డేస్ ఉందిలేండి, లాస్ట్లో జాయిన్ అవ్వచ్చులే, ముందుగా జాయిన్ అవ్వడం ఎందుకులే అనే ఇంటెన్షన్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. లాస్ట్ మూమెంట్లో ఫోన్ నేను లిఫ్ట్ చేయకపోవచ్చు. ఓకే, అలాంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వకముందే ముందుగానే అడ్మిషన్ మీరు తీసుకున్నారంటే మీరు గ్రూప్లో యాడ్ అయి ఉంటారు. గ్రూప్లో యాడ్ అయి ఉంటారు. ఓకే, మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి, నా నెంబర్ వచ్చేసి 6302514887, ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. సో కాబట్టి లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వారు నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. అవన్నీ మీరు చూసుకొని ఓకే అనిపిస్తేనే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఎలాంటి బలవంతం లేదు. తర్వాత ఎవరైనా టాలీ ERP 9 ఎవరైనా నేర్చుకుంటూ ఉంటే వాళ్ళు మోసపోతున్నారని అర్థం. Present Tally Prime 5.0 latest version వచ్చింది, latest version. So Tally Lokesh training ఇస్తున్నాడంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. తర్వాత Tally Lokesh YouTube channel authorized Tally center. Okay, Lokesh Infotech అనేది డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచి ఆథరైజేషన్ పొందిన ఇన్స్టిట్యూషన్ అన్నమాట. ఓకే, సో అది కూడా నేను ఒకసారి మీతో డిస్కస్ చేస్తున్నాను. తర్వాత సార్ ఫ్రెషర్ జాబ్స్ ఉంటాయా, ఎక్స్పీరియన్స్ జాబ్స్ ఉంటాయా అనేది చాలామందికి రకరకాల డౌట్స్ వస్తున్నాయి. సో ఇక్కడ ఫ్రెషర్ జాబ్స్ మీరు చూసుకున్నట్లయితే మనకి 10,000 నుంచి 20,000 మధ్యలో రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అదే ఎక్స్పీరియన్స్ శాలరీస్ రావాలనుకుంటే 30 నుంచి 1 lakh వరకు రావడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ మీరు మార్కెట్లో యాజ్ ఫర్ అకౌంటెంట్గా మీరు వెళ్ళాలి అనుకుంటే 100% మీకు మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, ప్రాక్టీస్ అనేది ఉండాలి. వితౌట్ ప్రాక్టీస్ లేకుండా, వితౌట్ నాలెడ్జ్ లేకుండా నాకు జాబ్ కావాలి అనే వాళ్ళు చాలా రకాలుగా మెసేజ్ పెడుతూ ఉంటారు. అది మంచిది కాదు. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా సబ్జెక్ట్, మినిమం సబ్జెక్ట్ అనేది మీ మైండ్లో ఉండాలి. అది లేకుండా ఏ విధంగా మీకు 10,000 15,000 ఏ విధంగా మీకు శాలరీస్ ఇస్తారండి? రేపు మీరు ఓన్గా బిజినెస్ పెట్టుకుంటే మీరు ఇస్తారా? వాళ్ళ దగ్గర నాలెడ్జ్ లేకుండా ఇవ్వరు కదా. ఎవరిదైనా బిజినెస్గా.
సో కాబట్టి వితిన్ 30 డేస్ లోపల బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాం. ఎలాంటి డౌట్స్ లేకుండా రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ట్యాక్స్ ఇన్వాయిసెస్తో క్లియర్గా నేర్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ చూసిన ప్రతి సబ్స్క్రైబర్స్ తెలుగులో నీట్గా ఒక బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నాలెడ్జ్ ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత డెప్త్ నాలెడ్జ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము అనేసి. ఓకే, లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో మొబైల్ నెంబర్ వచ్చేసి మనకి 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఇమీడియట్గా మీరు లాగిన్ అయిపోండి, అడ్మిషన్స్ తీసుకోండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. దసరా ఫెస్టివల్ ఆఫర్ నేను ఇస్తున్నాను, just for 2500 material and certification cost మాత్రమే. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.